ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పోతనామాత్య విరచిత శ్రీమద్ మహాభాగవతము సప్తమ స్కందంలోని వామన చరితము ప్రారంభం. పూర్వం ఒకసారి ధర్మరాజు రాజసూయ యాగం చేశాడు. ఆ యాగానికి అజ్ఞాని మాయామోహితుడు అయిన శిశుపాలుడు వచ్చి శ్రీకృష్ణుణ్ణి నిందించాడు. అప్పుడు శ్రీహరికి కోపం వచ్చి వాడి అయిన తన చక్రాయుధంతో శిశుపాలుని శిరస్సును ఖండించాడు. అలా చనిపోయిన శిశుపాలుడు తేజోరూపంతో వాత్సల్యమూర్తి అయిన వాసుదేవుని శరీరంలో ప్రవేశించి దానిలో లీనమైపోయి విష్ణు సాయుధ్యం పొందాడు. ఇది కళ్ళారా చూసినటువంటి ధర్మరాజు సభలో ఉన్న నారద మహామునిని, ఆత్మ, శత్రువైన శిశుపాలుడు ఆ మహాసౌభాగ్యాన్ని ఎలా పొందగలిగాడు అని. అప్పుడు నారద మునీంద్రుల వారు ఈ విధంగా అన్నారు. ఓ రాజకుల భూషణ, దూషణ భూషణ తిరస్కార పురస్కారాలు శరీరానికే కాని ఆత్మకు కావు. కోపంతో కాని, కోరికతో కాని, స్నేహంతో కాని, మోహంతో కాని, శత్రుత్వంతో కాని, ప్రీతితో కాని, భీతితో కాని ఏ విధంగానైనా సరే హరిని ఏమరకుండా స్మరిస్తున్నట్లయితే సర్వభూతాత్మకుడైన విష్ణుదేవుని సన్నిధానం లభ్యమవుతుంది అని. ఓ ధర్మజా, నీ పినతల్లి కొడుకులైన శిశుపాలుడు దంతవక్త్రుడు సామాన్యులు కారు. వారు పూర్వం వైకుంఠంలో జయ విజయులు అనేటటువంటి ద్వారపాలకులు. అటువంటి ఆ భక్తులు ఒకానొకప్పుడు విప్రుల శాపం వల్ల పదభ్రష్టులై భూలోకంలో జన్మించారు అని చెప్పాడు. అప్పుడు ధర్మజుడు, ఆ వేదమూర్తులైన విప్రులకు ఆగ్రహం ఎందుకు వచ్చింది, వారికి ఏ విధంగా శాపం లభించింది అని అడిగాడు. అప్పుడు నారద మహర్షి ఈ విధంగా చెప్పాడు. వైకుంఠ ద్వారపాలకులైన జయ విజయులు ఒకసారి బ్రహ్మమానసపుత్రులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు శ్రీహరి దర్శనార్థం వైకుంఠానికి వచ్చినప్పుడు వారిని చిన్నపిల్లలుగా భావించి అగౌరవపరిచి జయ విజయులు వారిని లోపలికి అనుమతించలేదు. ఈ అగౌరవానికి ఖిన్నులైన మునులు ద్వారపాలకులను భూమిలో రాక్షసులుగా జన్మించేలా శపించారు. జయ విజయులు తమ తప్పు తెలుసుకుని శ్రీహరిని శాప విమోచనం కోసం వేడుకున్నారు. ఇప్పుడు శ్రీహరి మునులిచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేమని, కానీ ప్రత్యామ్నాయంగా రెండు మార్గాలను సూచించాడు. మొదటిది, 7 జన్మలు విష్ణు భక్తులుగా భూమిలో జన్మించి తిరిగి వైకుంఠానికి వచ్చే మార్గం. రెండవది, 3 జన్మలు విష్ణువుకు శత్రువులుగా భూమిలో జన్మించి ఆయన చేతిలోనే మరణించి తిరిగి వైకుంఠానికి వచ్చే మార్గం. అయితే జయ విజయులు రెండో మార్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకంటే